ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు SYS general and paediatric hospital. 24 గంటలు అందుబాటులో ఉంటాం. మా అడ్రస్ శ్రీ సాయి డిగ్రీ కళాశాల వెనుక, కొడంగల్ రోడ్, పరిగి.
10 సంవత్సరాల కాలంలో గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు, అధోగతి పాలు చేసిందని తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్నారు. శనివారం పరిగి పట్టణ కేంద్రంలోని టీఆర్ఆర్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి ఒకవైపు, సంక్షేమం ఒకవైపు ప్రతి గ్రామంలో, మండలంలో, నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నాయని తెలిపారు. ప్రతి గ్రామంలో 40 నుంచి కోటి రూపాయల వరకు అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని అన్నారు. Parigi MLA doctor T Rammohan Reddy మాట్లాడుతూ, తెలంగాణ ఇచ్చింది తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమేనని అన్నారు. గత ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని ఎడారిగా మార్చారని విమర్శించారు. మహమ్మదాబాద్, గండెడ్ మండలాలను పరిగిలో కలుపుతామని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి వికారాబాద్ జిల్లాని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నారని అన్నారు. 18 కోట్లతో రైల్వే సర్వే పనులు కూడా పూర్తయ్యాయని అన్నారు. త్వరలోనే కేసీ లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు పనులు ప్రారంభమవుతాయని, ఈ ప్రాంతం సస్యశ్యామలమవుతుందని తెలిపారు. తాండూరు ఎమ్మెల్యే బుయ్యాని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ వికారాబాద్ జిల్లా వాసులకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. 15 నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని అన్నారు. 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రుణమాఫీ చేశామని తెలియజేశారు. వికారాబాద్ జిల్లాలో అన్ని రోడ్లు వేస్తున్నామని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో జిల్లా వేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రసాద్ కుమార్ గారు పరిగి పట్టణానికి విచ్చేసినందుకు స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా నా సహచర శాసనసభ్యుడు తాండూరు మనోహర్ రెడ్డి గారికి కూడా స్వాగతం తెలియజేస్తూ, మరియు పుర ప్రముఖులు, మన పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పత్రికా మిత్రులు అందరూ కూడా ఈ సాయంకాల నమస్కారం తెలియజేస్తూ, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక సైడు హనుమాన్ జయంతి పండుగను ఘనంగా జరుపుకుంటూ, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని కూడా మన కుల్కచర్ల మండలం పుట్టపాడు లోపల ఈరోజు గౌరవ సభాపతి గారి ద్వారా ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా చాలా కాలమైంది కాబట్టి మీతో కూడా కొద్దిసేపు మాట్లాడదామని పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశంలో ముఖ్య అంశం ఏంటంటే, మన వికారాబాద్ ప్రాంతానికి, మన వికారాబాద్ జిల్లాకి, అదేవిధంగా చేవెళ్ళ కూడా, వికారాబాదు, తాండూరు, పరిగి ఈ ప్రాంతానికి సాగునీరు కావాలని మేము ఎంతో కాలంగా మీకు తెలుసు పోరాటాలు చేస్తున్నాం. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ప్రాణహిత చేవెళ్ళ మన వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు చేవెళ్ళకు కూడా గతంలో శాంక్షన్ ఉండే, గతంలో పనులు కూడా జరిగినండే. శంకర్పల్లి దగ్గర మన పటేల్ ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు వర్క్ చేసినది, అది రద్దు అయిపోయింది. మన పరిగికి ట్రాన్స్ట్రా ఇండియా వాళ్ళు కాంట్రాక్ట్ ఉండే, అది కూడా రద్దు చేసేసారు కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. చేవెళ్ళ మన వికారాబాద్లో కూడా నేను, గౌరవ ప్రసాద్ గారు, స్పీకర్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పులుసుమామిడి దగ్గర పోయి చూసి వచ్చినాం. అక్కడ కూడా పనులు జరిగినాయి. ప్రాణహిత చేవెళ్ళ గోదావరి జలాలకు సంబంధించిన పనులు అక్కడ కూడా జరిగినాయి. దాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. మేమంతా కూడా గతంలో అధికారంలో లేనప్పుడు అప్పటి పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఇక్కడ సైదుపల్లి నుంచి కొందుర్గు వరకు లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ కట్టాలని చెప్పి అప్పుడు పిసిసి ప్రదక్షిణ తీసుకొచ్చినాం. తర్వాత మన ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కూడా ఆ సభాస్థలి ప్రాంతాన్ని తీసుకొచ్చినాం. అదేవిధంగా భట్టి విక్రమార్క గారు కూడా ఆదిలాబాద్ నుంచి పాదయాత్ర ద్వారా అతను తన మధిర నియోజకవర్గానికి ఖమ్మం జిల్లాకు పాదయాత్ర పెట్టుకుంటే ఆ సభాస్థలి దగ్గర ఒక మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేసినాం. సో ముగ్గురు ముఖ్య నాయకులను తీసుకొచ్చి ఈరోజు ఆ మీటింగ్లు అరేంజ్ చేయడం మూలంగా మొన్న జరిగినటువంటి శాసనసభ సమావేశాల లోపల మన ప్రాంతానికి ఈ సాగునీటి ప్రాజెక్ట్ అనేది మంజూరు కావడం మీ అందరికీ కూడా నేను ఎప్పటికప్పుడు దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అన్ని కూడా గవర్నర్ గారి ప్రసంగంలో కూడా ఈ యొక్క సబ్జెక్ట్ కొందుర్గు పరిగి లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టును కడతామని చెప్పి చెప్పించడం జరిగింది. తొందరలోనే భూసేకరణ కార్యక్రమాన్ని కూడా ఈ యొక్క లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ కొందుర్గు పరిగి మధ్య ఈ లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం చేపడతాం. దీనికి సంబంధించి దగ్గర దగ్గర 5,000 కోట్ల నుంచి 8-9 వేల కోట్ల వరకు కూడా దీనికి నిధులు 2.8 TMC project కట్టడం జరుగుతుంది. ఇది రిజర్వాయర్, మన దగ్గర ఒక రిజర్వాయర్ కూడా లేదు. ఎట్లయితే మీకు తెలుసు నాగార్జున సాగర్, జురాల, శ్రీశైలం ఇవన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో కట్టించినాయి. గతంలో కేసీఆర్ మన పరికి వచ్చినప్పుడు ఏం చెప్పిండంటే అధికారంలో లేనప్పుడు కూడా చెప్పిండు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా చెప్పిండు, రెండోసారి ప్రభుత్వం తీసుకోవడానికి కూడా చెప్పిండు. 3 సార్లు పరిగి సమావేశాల లోపల ఈ లక్ష్మీదేవిపల్లి ప్రాజెక్టు హైట్ పైన ఉంది, ఇక్కడ నుంచి తెలంగాణలో ఎక్కడికంటే అక్కడ నీళ్ళు ఇవ్వచ్చు, తప్పకుండా ఇది కడతామని చెప్పి పరిగి గడ్డ మీదకి వచ్చి 3 సార్లు తను చెప్పడం, మీరంతా కూడా వినడం, మీ పత్రికల్లో రాయడం అని కూడా మీరు గమనించారు. మేము అనుకున్న దాని ప్రకారం మేము గోదావరి జలాలు శాంక్షన్ చేయించుకున్నాం. వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్లో రాజశేఖర రెడ్డి గారిని అడిగి శాంక్షన్ చేయించుకున్నాం. దాన్ని రద్దు చేసినా సరే ఇప్పుడు మళ్ళీ మేము పాలమూరు రంగారెడ్డిని కూడా శాంక్షన్ చేయించుకొని భూసేకరణ కార్యక్రమాన్ని కూడా తొందరలోనే గౌరవ సభాపతి గారు ఆధ్వర్యంలోనే శాసనసభ కార్యక్రమం నడుస్తున్నట్టు మేమందరం కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఇదొక శాంక్షన్ చేసుకున్నాం. దానికి సంబంధించిన భూసేకరణ కార్యక్రమాన్ని కూడా తొందరలోనే ఇక్కడ ప్రారంభిస్తాం.
ఆల్రెడీ ఈ యొక్క రిజర్వాయర్ లేకుండా కూడా కాలువల
కరెక్ట్ లేక ఇప్పుడు 2000 3000 ఎకరాలు కూడా పారటం లేదు. ఈరోజు ఆ 120 కోట్లతో నాకు కెనాల్స్ మొత్తం మరమ్మతు చేస్తే మళ్ళీ ఒక 9500 కోట్లు ఈరోజు ఆ రైతాంగానికి, దాదాపు తాండూరు వికారాబాద్ రైతాంగానికి మళ్ళా 9,010 9,500 ఎకరాలు పారబోతుంది. అదే జుట్టుపల్లి ప్రాజెక్టు దాదాపు 5,000 ఎకరాలు పారబాటున్నటువంటి జుట్టుపల్లి ప్రాజెక్టు ఈరోజు 1000 1500 కూడా ఈరోజు పారతలేదంటే దాన్ని పట్టించుకునేది కాదు. గత పాలకులు ఎవ్వరు కూడా ఇరిగేషన్ పైన కాన్సన్ట్రేషన్ పెట్టలే. దాన్ని మళ్ళీ కూడా 10-12 కోట్లతో నా కెనాల్స్ అన్నింటినీ కూడా చేపిన అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నది. అదే కాకుండా మా తాన శివసాగర్ ప్రాజెక్ట్ ఆ రోజు గౌరవ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫౌండేషన్ వేయడం జరిగింది. ఇప్పటి వరకు దాన్ని మళ్ళీ కూడా దాని దరిదాపులో దాన్ని చూసినటువంటి పాపన్న పోలేరు. మళ్ళీ ఇప్పుడు ఆ శివసాగర్ ప్రాజెక్టును కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ స్పీకర్ గారి సహకారంతో దాన్ని కూడా కంప్లీట్ చేయడం జరిగింది, జరుగుతూ ఉన్నది. వర్క్ కూడా స్టార్ట్ కావడం జరిగింది. రోడ్స్ మీరు కూడా చూసిండ్రు అధ్వానంగా. మరి తాండూరులో అయితే మేము గ్రామాలకు ప్రచారం చేయకపోతే మా దగ్గరికి తాండూరుకి ఎవరైనా పిల్లనియాలంటే కూడా మీ రోడ్లు బాగాలేవు, ఇవ్వలేని పరిస్థితి. అది స్పీకర్ గారు కూడా మొన్న అసెంబ్లీలో డైరెక్ట్ కూడా చెప్పడం జరిగింది. అది వాస్తవం. ఆ విధంగా ఉన్నటువంటి రోడ్లు ఈరోజు అన్నింటినీ కూడా రోడ్లు కూడా స్టార్ట్ కావడం జరిగింది. డెవలప్మెంట్లో గతంలో ఎప్పుడు లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈరోజు వికారాబాద్ జిల్లాని అన్ని విధాలు అభివృద్ధి చేసుకుంటున్నాం. సేమ్ టైం మనం లక్ష్మీదేవిపల్లి ఏదైతే ఉన్నదో మేమందరం కూడా చెప్పడం జరిగింది. ఇరిగేషన్ మినిస్టర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది. మొన్న బడ్జెట్ సెషన్లో లక్ష్మీదేవిపల్లిని కూడా దాన్ని యాడ్ చేయడం జరిగింది. తప్పకుండా లక్ష్మీదేవిపల్లి అంటే మనం ముందు నుంచి అనుకున్నాం, అదొక తెలంగాణకు ఒక ఆనిముత్యం లాంటిది, ఒక కుండ లాంటిది అనుకొని ఎన్నో మాటలు కేసీఆర్ గారు కూడా చెప్పారు. అయినా వచ్చిన 10 సంవత్సరాల్లో దాన్ని ఊసెత్తినటువంటి పాపాన అవ్వలేడు. ఇప్పటికైనా మళ్ళీ ఈరోజు బడ్జెట్లో పెట్టడం అందరూ కూడా అభినందనీయం. తప్పకుండా ఏదైతే మనం అనుకుని చేసినామో తప్పకుండా వికారాబాద్ జిల్లాని కానివ్వండి, తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అన్ని విధాలు అభివృద్ధి చేసుకుంటామని తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తి.
రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం, ఇంతకుముందున్న 10 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు, అధోగతి పాలు చేసిపోయిన సంగతి అందరికీ తెలిసిన విషయం. అవన్నిటిని లెక్క చేయకుండా ఏవైతే ప్రజలకు ఇచ్చిన మాట వాగ్దానాలు ఉన్నాయో వాటితో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఒక దిక్కు, సంక్షేమ కార్యక్రమాలు ఇంకో దిక్కు పెద్ద ఎత్తున ఇవాళ ప్రతి ఊర్ల, ప్రతి మండల్ల, ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రం అంతటా నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఏ ఊరికి పోయినా కూడా ఒక్కొక్క ఊర్లో ఈ 14 నెలల లోపల తక్కువలో తక్కువలో 40 లక్షలు, ఎక్కువలో ఎక్కువలో కోటి రూపాయలు NREGS works, SC component works, మరి అదేవిధంగా ఆర్ఎన్బికి సంబంధించిన వర్క్స్, పంచాయతీరాజ్ సంబంధించిన వర్క్స్, బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ అనుకోండి, మరి ఇట్లా ఎన్నో కార్యక్రమాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఈ ప్రజాపాలన అని చెప్పి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ఇంకా ముందుకు పోతుందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.